ఈ ఇశ్రాయేలీయులందరూ ఏమవుతున్నారు? ఐగుప్తు దేశము నుండి వారు బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్తూ ఉన్నారు? మనందరికీ తెలుసు, కనాను దేశానికి వెళ్తున్నారు అని. కానీ ఇశ్రాయేలీల యొక్క దృష్టిలో, ఇశ్రాయేలీల యొక్క ఆలోచనలో వారు దేవుని ఏమడుగుతున్నారు? ఈ బానిసత్వం నుండి, ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి మమ్మలను రక్షించు దేవా, కాపాడు దేవా అని వారు ప్రార్థన చేస్తే, దేవుడు వారిని విడిపించడానికి, కాపాడటానికి దేవుడు మోషేను పంపించి, మోషే ద్వారా వారిని ఐగుప్తు నుంచి బయటకు తీసుకుని వెళ్తున్నారు. అయితే ఈ యొక్క సమయంలో కొన్ని విషయాలను మనము ఈ రాత్రికాల సమయంలో ధ్యానం చేద్దాం. ఏంటి ఆ విషయాలు అంటే, ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో ఈ ఎర్ర సముద్రం అనేటువంటి పరిస్థితి ఏదైతే వచ్చిందో, ఇశ్రాయేలీయులకు ఎర్ర సముద్రం అనేటువంటి ఆటంకం ఏదైతే వచ్చిందో, ఇశ్రాయేలీయులకు ఎర్ర సముద్రం అనేటువంటి ఒక అడ్డంకి ఏదైతే ఉందో, అటువంటివి ఒకవేళ మన జీవితంలో కూడా ఉండొచ్చు. ఎర్ర సముద్రము లాంటి పరిస్థితులు మన జీవితంలో కూడా ఉండొచ్చు. ఈ ఎర్ర సముద్రము అనేది ఆ రోజున అక్కడ ఆ పేరు పెట్టడం జరిగింది. ఈ రోజున మనకి వేరే వేరే రకాలైనటువంటి పేర్లతో ఆ యొక్క ఎర్ర సముద్రము లాంటి అడ్డంకులు మనము కూడా ఎదుర్కోవచ్చు. అది ఒకవేళ బలహీనతలు కావచ్చు, ఒకవేళ అప్పులు కావచ్చు, ఒకవేళ ఉద్యోగం దొరకకపోవటం కావచ్చు, ఒకవేళ పెళ్లి కాకపోవటం కావచ్చు, ఒకవేళ పిల్లలు పుట్టకపోవటం కావచ్చు, ఒకవేళ ఇల్లు కట్టుకోలేకపోవటం కావచ్చు, ఒకవేళ మనం చెప్పలేనటువంటి అవి ఏదైనా కావచ్చు. మన జీవితంలో ఎర్ర సముద్రము లాంటి పరిస్థితులు ఒకవేళ వస్తే మనము ఏం చేస్తా ఉన్నాం? ఎలా ఎదుర్కోబోతున్నాం? ఆ యొక్క ఎర్ర సముద్రం లాంటి పరిస్థితులకు ఏ విధముగా మనము మరి సిద్ధపడుతూ ఉన్నాం అనేది ఈ రాత్రికాల సమయంలో మనం ఒకసారి ధ్యానం చేద్దాం. ఇక్కడ ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో మనం చూస్తే.